వినాయకుడిని బుధవారం ఎందుకు పూజిస్తారో తెలుసా? మన సనాతన ధర్మంలో గణేశుడికి ప్రత్యేక స్థానం ఉంది. అన్ని దేవతలలోకెల్లా మొదటి ఆరాధకుడిగా గణేశుడు పరిగణించబడ్డాడు. వివాహం లేదా ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేశుడిని పూజించడానికి కారణం ఇదే. ఇలా చేయడం వలన ఎలాంటి ఆటంకాలు ఎదురుకావని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం బుధవారం గణేశుడికి అంకితం చేయబడింది. బుధవారం రోజున గణేశుడిని పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. బుధవారం చేయవలసిన పరిహారాలు. బుధవారం నాడు ఓం గం గణపతియే నమః లేదా ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళి గణేశుడికి బెల్లం సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, గణేశుడు కూడా సంతోషిస్తారు. ఇంట్లో డబ్బు, ఆహారానికి కొరత ఉండదు. బుధవారం గణేశుడికి ఇరవై ఒక్క దర్భలను పూజా సమయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. బుధవారం రోజున ఆవుకు పచ్చగడ్డిని ఆహారంగా అందించండి. దీనివలన గణపతి ఆశీస్సులు లభిస్తాయి. ఓం గం గణపతియే నమః. నమస్తే.